షిఫ్టింగ్‌కి మొత్తం కూడా పాత్రలన్నీ దుమ్ముగా యూజ్ చేసేటట్టయితే లేదు. సో, ఫస్ట్ డే మాత్రం అలానే నేను ఆహ్, ఎప్పటికప్పుడు కడిగి యూజ్ చేశాను గానీ, ఇక నెక్స్ట్ డే మార్నింగ్‌కే మొత్తం ఒక లోడైతే కొన్ని వాడినవి, ఇంకా ఉన్నాయి మొత్తం ఒకసారి అయితే ఎలాగో క్లీన్ చేయాలి కదా! సో, డిష్ వాషర్ అయితే ఆన్ చేసేస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఇక క్లీనింగ్ ఇక్కడ నుండే స్టార్ట్ అయింది. చాలా టైర్డ్‌గా ఉంది కానీ, రెస్ట్ తీసుకోవాలి, బ్రేక్ ఇవ్వాలి అన్నంత కూడా లేదు. ఎందుకంటే ఇల్లు చూస్తే అలా ఉంది. ముందు ఇది క్లీన్ చేసేదాకా నిద్ర కూడా పట్టదన్నట్టు. ఇక ఏదో లేచి రెస్ట్ తీసుకోవడం, ప్రశాంతంగా కూర్చుందామని లేదు. పని కానిచ్చుకుంటా ఉండడమే. ఇదిగోండి ఇట్లా పరిచేసి ఈ టబ్ కోసం టబ్‌లో ఇవన్నీ వేసుకొచ్చేసారు. అవన్నీ తీసి ఉదయాన్నే బాల్కనీలో అయితే ఎంత చల్లగా అసలు ఫ్రెష్‌గా పక్కన చెట్లున్నాయి కదా! మంచి గాలొస్తుంది. హాయిగా కూర్చొనన్నా కాఫీ తాగుదాము, కాసేపు కూర్చుందాము అనిపిస్తుంది గానీ, పని మాత్రం వెంటబడుతూ ఉంది. ఎప్పటికి చేస్తావు అన్నట్టు. ఇలా కంటిన్యూషన్ చేస్తే కూడా ఈ రోజుకి కూడా అవ్వదు. మొత్తం నేను ప్యాక్ చేసుకొచ్చి, ముందుగానే చాలా వరకు సామాన్లు సర్దేస్తేనే ఇలా ఉంది. జస్ట్ వాటర్‌తో క్లీన్ చేస్తే చాలు కాబట్టి కొంచెం ఒకదాని మీద ఒకటి పడ్డా కూడా స్పూన్లు మొత్తం కూడా సెట్ చేసేసాను. ఇవి నిన్న యూజ్ చేసిన గిన్నెలు ఇంకా కడగాల్సినవి తెచ్చేసి పెట్టేసి లోడ్ చేసి ఆన్ చేసేయాలి. ఇవి నేను ప్యాక్ చేసినవి. రైస్ బ్యాగ్స్ పెద్దగా ఉన్నప్పుడు ఉంచేస్తాను. ప్రతిసారి house షిఫ్ట్ అయినప్పుడల్లా కూడా కిచెన్ సామాన్లు మొత్తం దీనిలో వేసేస్తాను. సో, మనకి మెల్లగా తీసుకోవడానికి వీలుగా ఉంటుందని. ఇది రాగి చెంబు వాటర్ కోసం కొన్నాను గానీ, ఆహ్, పెట్టడానికి లేక కొంచెం ఇరుకిరుకైపోయి ఎప్పటికప్పుడు వాడకుండానే పెట్టేశాను. లోపల పెట్టేస్తే ఇలా వచ్చింది. చూడాలి దీన్ని డిష్ వాషర్‌లో వేస్తే అసలు క్లీన్ అయిద్దా లేదా? ఇది మొత్తం తినేసినట్టుంది. ఆహ్, చిలుము పట్టిందంటారు కదా! అలా తుప్పులాగా పాడైపోయినట్టుంది. క్లీన్ చేసినా వచ్చిద్దని నమ్మకం అయితే నాకు లేదు. సరే ఒకసారి డిష్ వాషర్‌లో వేసి చూద్దామని ట్రై చేస్తున్నా. ఇది డైలీ యూజ్ చేసేవి కాదనమాట. సో, నిదానంగా తీసినా ప్రాబ్లం లేదు. ప్రెజెంట్ ఒకటి తీద్దాము, మెయిన్ ఇక్కడ హాల్లో క్లియర్ అయిపోయిద్ది అని చెప్పి తీసేసి క్లీన్ చేసేసి పెడుతున్నాను. ఈ రైస్ కుక్కర్ కూడా పెద్దది, రోజు వాడేది కాదు. ఎప్పుడైనా మినిమం ఒక నలుగురు గెస్ట్లు వచ్చి నేను కూడా ఒక నలుగురు ఉండి ఆ టైంలోనే వాడేది. సో, దీన్ని కూడా జనరల్‌గా లోపల పెట్టేస్తాను. ఎలాగో షిఫ్ట్ అయ్యి ఉన్నాము, లోపల నుండి తీసాం కాబట్టి ఇవన్నీ ఒకసారి మళ్ళీ క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉండిద్ది, నీట్‌గా కూడా ఉంటాయి. నేను ఇంతకుముందు ప్రతి సంవత్సరం సంక్రాంతికి ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం వాడినా వాడకపోయినా లోపల కొత్త ఉండేవి మొత్తం తీసి క్లీన్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే అంత టైము ఉండట్లేదు, అంత ఓపిక ఉండట్లేదు. సో, చేయలేదు కాబట్టి ఇప్పుడు షిఫ్టింగ్ అయిన తర్వాత మెల్లగా చేసుకునే లోపల పెడదాము అనేసి మిగిలినవైతే తీసుకెళ్ళి అసలు బాల్కనీలో పెట్టేశాను. ఇంకొక మూడు బ్యాగుల వరకు. ఈ ఒకటి ఇక్కడ ఉంది, దీన్ని ఈరోజు క్లీన్ చేసేయాలి ఫస్ట్ డే. మూత కూడా ఇలానే అయిపోయింది. అసలు పోతుందో లేదో. డిష్ వాషర్ ట్యాబ్లెట్ దొరకలేదు, రిన్సైడ్, ఈ సాల్ట్ ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో కూడా అసలు కనిపించలేదు. నేను యూజ్ చేసేది ట్యాబ్లెట్స్ ఈ మధ్య అసలు కంప్లీట్ దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ నుండి అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. సో సర్ఫ్ కొన్నాను, ఇది ఎలా ఉందో చూడాలి. ఈ డిటర్జెంట్ నేనైతే చాలా వరకు వాడను, ఎప్పుడు నార్మల్గానే డైరెక్ట్ ట్యాబ్లెటే వేసేస్తాను. అస్తమానం చెక్ చేసుకొని ఒక మూడు లోడ్ చేయాల్సి వస్తుందని నేను డైరెక్ట్ ఇదే యూజ్ చేస్తాను. ఇదేంటి ఇది కూడా వర్క్ అవుతున్నట్టు లేదు. ఎస్, నేను లైట్ వేసాను.
నేను జస్ట్ పవర్ కనెక్షను ఈ ట్యాప్ పెట్టుకోవడమే కదా అనేసి మళ్ళీ ఇన్స్టాలేషన్కి అయితే పిలవలేదు. సో వర్క్ అవుతుందా లేదా అని చెక్ చేయడానికి జెట్ వాష్ పెట్టేశాను. ఆ జెట్ వాష్ పెట్టినప్పుడు ప్రతిసారి ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు అలానే ఆ టైంకే వచ్చేసిద్ది. సో మనం ఈ ఆన్ బటన్ని లాంగ్ ప్రెస్ చేసి ఉంచితే నార్మల్కి వెళ్ళిద్ది. ఇప్పుడు నార్మల్కి వచ్చింది. ప్రోగ్రామ్ సెట్ చేసుకోవచ్చు. డిష్ వాషర్ ఎలా అంటే మెయిడ్కి ఎక్కువే అని చెప్పాలి. కరెక్ట్గా చేసే వాళ్ళు దొరికితే కానీ మేడే బెటర్. బట్ మనకి అంత పర్ఫెక్ట్గా చేసే వాళ్ళు అయితే దొరకట్లేదు. దానికంటే ఇదే బెటర్ లాగా ఉండిద్ది. ఇక మెయింటెనెన్స్ వచ్చేసి అయితే equal to maid thousand rupees అయితే మినిమం ఛార్జ్ అయితే. బట్ ఏదైనా రిపేర్ వస్తే మాత్రం ఈ ఏఎంసీ దానికి ఒక సిక్స్ థౌసండ్ ఇయర్లీ ఏఎంసీకి ఏదైనా రిపేర్ వస్తే అవి కవర్ అయిపోతాయి కాబట్టి పర్లేదు. బట్ రిపేర్ వచ్చినప్పుడు మనకి ఏఎంసీ లేకుండా చేయించుకోవాలంటే each part two thousand six thousand ఇలా ఛార్జ్ అయ్యిద్ది. సో ఇయర్లీ ఏఎంసీ అయితే కంపల్సరీ డిష్ వాషర్కి. వాషింగ్ మిషన్కి అవసరం ఉండదు కానీ డిష్ వాషర్కి మాత్రం ఏఎంసీ కంపల్సరీగానే ఉండాలి. కొంచెం ఎక్స్ట్రా వర్క్ ఉన్నా కూడా మేడ్స్ చేసినవి చూసుకొని చూసుకొని వాడుకొని మళ్ళీ ఒక్కొక్కటి క్లీన్ చేసుకొని వాడుకునే కంటే కూడా డిష్ వాషర్ అయితే మాత్రం చాలా బాగానే క్లీన్ చేస్తుంది. మేడ్ కంటే నాకు ఇదే బెటర్గా ఉంది. కాకపోతే హార్డ్గా ఆయిల్ చేసినవి మనం కొంచెం పై పైన స్క్రబ్ చేసైనా సరే పెట్టుకోవాలి. లేదంటే తర్వాత హాట్ వాటర్తో క్లీన్ చేసేది కదా, ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్నా కూడా ఈజీగానే ఉంటుంది. ఇంకా ఈ తీసినవి ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి. బట్ ఆల్రెడీ ఒకసారి డిష్ వాష్ అవుతుంది. ఇంకా ఈ వైట్ అల్యూమినియం అయితే చేత్తో కడగాలి కాబట్టి ఇవి తర్వాత చేస్తాను. ఫస్ట్ అయితే తీసి అక్కడ క్లమ్జీగా పడేసిన బ్యాగుల్లో ఉన్న బట్టలన్నీ లోపల పెట్టేస్తే ఒక పని అయిపోయిద్ది. అది అయిపోయాక ఇల్లు క్లీన్ చేసుకొచ్చేస్తే కొంచెం చూడ్డానికన్నా సెట్ అయిపోయినట్టు ఫ్రీగా ఉంటుంది. మాకు ఈ వర్కింగ్ టేబుల్ సామాన్ మొత్తం కూడా టేబుల్ రాలేదు. వాళ్ళు టేబుల్ తీయడానికి మెషిన్ స్క్రూస్ వాకిలి పట్టట్లేదు. సో మెషిన్ స్క్రూస్ కదా మాకు రావట్లేదు అని ప్యాకర్స్ వాళ్ళు తీసుకురాలేదు. ఆ సామాన్ అంతా ఇలా ఉండిపోయింది. మళ్ళీ వేరే వాళ్ళని మాట్లాడుకొని అది మొత్తం డిస్మాండిల్ చేయించి తీసుకురావాలి. రెండు బ్యాగులు అయితే సర్దేశాను. ఈ చిల్లర సామాన్లు అన్నట్టు ఈ చిన్న చిన్నవి సర్దడం చాలా టైం పట్టిద్ది. మళ్ళీ నేను వీటికి ఆర్గనైజర్లని ఈ ఉన్న ప్లేస్ మొత్తం ఆర్గనైజర్లే ఆక్యుపై చేసేస్తాయి. తీసుకోవడానికి ఏమో కానీ కిందవి తీసుకోవడం కష్టం. ఇదైతే కొంచెం పైన చేయి పెట్టి కింద నుండి తీసుకుంటే నీట్గానే వస్తాయి. మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉండిద్ది. సో మళ్ళీ ఎక్స్ట్రా ఆర్గనైజర్లు, స్పేస్ ఆక్యుపై ఖర్చు రెండు వేస్ట్ అని నేను అవేం తీసుకోలేదు. ఇందులో కూడా కంప్లీట్గా ఒకటే పెట్టి చేయాల్సింది. బట్ ఇలా మొత్తం ఒకటే ఉంటే పిల్లలు తీసుకునేటప్పుడు ఇది పిల్లలే పెడతాను కాబట్టి సో చేయించేటప్పుడే ఇలా ఉంటే మనకి పడిపోతాయి, కలిసిపోతాయి. అందుకోసం పెద్దగా ఉన్నాయని ఆర్గనైజర్లు కొనాలి, ఈ తలనొప్పి అంతా ఉండదని నేను ఇలా పార్టీషన్ చేయించాను. ప్రజెంట్ పిల్లలు ఈ చిన్న బట్టలే కాబట్టి ఫోల్డింగ్స్ చిన్నగా చేసి పెడితే సరిపోతున్నాయి. నాకు ఫస్ట్ నుండి కూడా దేనికై సపరేట్గా పెట్టడం అలవాటు. షార్ట్స్, టీ షర్ట్స్, ప్యాంట్స్, ఇంకా sports uniform, normal uniform, inners, సాక్స్లు, night wear ఇలా సపరేట్ సపరేట్గా పెడితే వాళ్ళకి తీసుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉండిద్దని ఎవరి బట్టలైనా కూడా ఇలానే ఆర్గనైజ్ చేస్తాను. ఇలా మొత్తం డైలీ వేర్ ఒక సైడు, మళ్ళీ మనం అకేషనల్గా పార్టీ వేరు లేదు బయటకు వేసుకెళ్ళేవి దేనికై సపరేట్గానే పెడతాను కాబట్టి అసలు యూజ్ చేయడం కూడా అలానే ఉంటాయి. సో ఇలా ఏదైనా బయటకు వెళ్ళేటప్పుడు, ఊర్లు వెళ్ళేటప్పుడు అండ్ ట్రెడిషనల్ వేరు ఇవన్నీ కూడా సపరేట్గా పెట్టుకుంటాను. అవి కూడా అంతే, ప్యాంట్లు, షార్ట్లు, షర్ట్లు దేనికై సపరేట్గానే ఉండాలి. ఇక్కడ ఇంకా రావాలి.
ఇక వింటర్ వేర్ ఇవి రోజు యూజ్ చేయం కాబట్టి రోజు బట్టల్లో పెట్టుకుంటే మనకి క్లమ్జీగా ఉంటే అన్నీ ఒక చోట అయితే ఉండవు. ఈ డోర్ తీయడం, ఈ డోర్ పక్క నుండి వచ్చి ఇటు తీయడం, అండ్ ఇది కూడా ఇలా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోయింది కాబట్టి తీయడం కష్టమని నేను అకేషనల్గా యూజ్ చేసేవి ఈ సైడ్ పెట్టేశాను. ఇది హ్యాండీగా తీయడం ఈజీగా ఉంటుంది కాబట్టి ఇటు సైడ్ డైలీ యూజ్ చేసేవి, మనకి డైలీనే కదా ఇంపార్టెంట్, సో అలాంటివి ఇక్కడ పెట్టాను. ఈ స్టఫ్ అంతా తీసేస్తే ఇక్కడ ఇంకా కొంచెం అరేంజ్ చేయడం చూడాలి.
ఈ నో బ్రోకర్స్ వాళ్ళ ఈ టేపులు ఏంటో కానీ అసలు ఇష్టం వచ్చినట్టు ఫ్రీగా వచ్చి టేపులు అన్నట్టు వేసి పడేశారు. అండ్ కేర్ అయితే లేదు థింగ్స్ తెచ్చేటప్పుడు. ఇలా పికిల్ ఒకటి ఉల్టా పెట్టేసి తెచ్చారు. అది మొత్తం నేను నైట్ వదిలేసి మార్నింగ్ క్లీన్ ఈ మొత్తం కూడా సెట్ చేసుకుందాము అని తీసేటప్పటికి మొత్తం ఆయిల్ అంతా అబ్జార్బ్ అయిపోయింది. మార్బుల్ పెద్ద హెడేక్గా ఉంది. అసలు ఏదైనా లిక్విడ్ ఐటము కింద పడింది, డ్రై ఐటమ్ అయినా సరే, ఈవెన్ మనం రైస్ మిక్స్ చేసుకొని ఆ కర్రీ ఆయిల్ కానీ అది రైస్కి ఉండిద్ది కదా, ఆ రైస్ కింద పడ్డ ఇమీడియట్గా తీసేసి క్లీన్ చేసేయాలి, లేదంటే ఇక మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. ఈ ప్లాస్టర్లు పీక్కొని ప్లాస్టర్లు వేసుకోవడమే సరిపోతుంది. మొత్తం ఒక రెండు డస్ట్బిన్లకి అన్నీ మనం ప్యాక్ చేసుకోవడం ఏమో కానీ ఆ ప్యాక్ చేసే టైంలో ప్లాస్టర్లు కట్ చేసుకోవడం, ఆ ప్లాస్టర్ స్టిక్ అయిపోయిన గమ్ము క్లీన్ చేసుకోవడం, ఇదే పెద్ద తలనొప్పి. అండ్ రెండు డస్ట్బిన్లు అయితే ప్లాస్టర్లు.
సో మనకి సెట్ అవ్వాలి అదంతా కూడా షీట్స్ కట్ చేసుకొని అదన్నీ చూసుకొని వేసుకోవడానికి మెల్లమెల్లగా తెచ్చి అండ్ నాకు వేరే పనులు చెక్ చేసుకొని ఇవన్నీ చేయడానికి చాలా టైం పట్టింది. ఇవన్నీ సైజులు చెక్ చేసి అండ్ థిక్గా ఉండే రోల్స్ తెస్తే ఈ డెప్త్కి సరిపోవట్లేదు, లెంత్కి సరిపోవట్లేదు, కట్ చేసి కట్ చేసి ముక్కలు ముక్కలు వేయాల్సి వస్తుంది. అందుకని నేను ఇవి డైనింగ్ టేబుల్ కవర్స్ మ్యాట్స్ ఇవి తెచ్చి ఇవైతే కరెక్ట్గా కట్ చేసుకోవచ్చు అని చాలా వరకు వేసేసాను. ఇంకా కొన్ని పాతవి యూస్ చేశాను. ఈ షీట్స్ వేసుకోవడం కానీ ఈ పార్టీ వేర్వి డైలీ యూస్ చేయం కదా, సో ట్వంటీ డేస్ ముందు నుండే నేను తెచ్చేసి ఇక్కడ పెట్టేశాను యూస్ చేయనివన్నీ. ఇలా మొత్తం తెచ్చేసి ముందు రోజు నైట్ ట్వెల్వ్ వరకు నేను ప్యాక్ చేసుకున్నాను. అదైతే వీడియో పోస్ట్ చేస్తాను. అంత ప్యాక్ చేసుకొని ఈ కార్టూన్స్లోనే నేను మనీ పెట్టేసుకున్నాను. మన కార్టూన్స్ అయితే వదిలేసి వెళ్ళిపోతారు, వాళ్ళు అయితే మొత్తం డంప్ చేసి వెళ్తారు. లేదంటే ఈచ్ బాక్స్కి నియర్లీ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తారు. అండ్ మనం ఎందులో ఏం పెట్టుకున్నాం అనేది మనకు క్లారిటీ ఉండిద్ది, నీట్గా పెట్టుకుంటాం కాబట్టి చాలా వరకు నేను ప్యాక్ చేసుకున్నాను. ఇంకా కొన్ని చిన్న చిన్నవి కిచెన్లోనూ అలా పక్కన పడి ఉన్నవి అలాంటివి వదిలేస్తేనే వీళ్ళు వచ్చి ప్యాక్ చేయడానికి రెండు గంటలు పట్టింది. మళ్ళీ వాళ్ళ వెహికల్లోకి ఎక్కించుకొని ఇక్కడ డంప్ చేయడం అంతా కూడా ఫుల్ డే పట్టింది. సో వాళ్ళ వరకు డంప్ చేసి వెళ్ళారు. ఇవన్నీ చిల్లర సామాన్లు, ఇంట్లో వాడేవే చిల్లర సామాన్లు ఏంటి అనుకుంటారేమో కానీ బట్ నిజంగా చిల్లర సామాన్లు అటు పడేయలేము, ఉంచలేము. ఆ ఉంచిన వాటిని ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. house షిఫ్ట్ అయిన ప్రతిసారి ఈ చిల్లర సామాన్లతోటే గొడవ. సో అలాంటివన్నీ డంప్ చేసి వెళ్ళారు. నైట్ చాలా లేట్ అయింది, మళ్ళీ ట్వెల్వ్ వరకు కూడా ఉండి కిచెన్ అయితే సర్దేశాను. ఇక ఈ మెస్సీ అంతా క్లియర్ చేయడానికి మినిమం టూ డేస్ పట్టిద్ది, రెస్ట్లెస్గా చేస్తూ ఉంటేనే. ఇంకా ఇక్కడ పాత షీట్స్ కొన్ని అయితే ఇక్కడ వేసేసి పెట్టాను. ఇంత చేసుకొని ఉంటేనే చాలా టైం పడుతుంది. అసలు ఇల్లు మొత్తం సెట్ చేయాలంటే మినిమం ఇంకా వన్ మంత్ పట్టిద్దేమో. నైట్ ట్వెల్వ్ వరకు రెండు మూడు రోజుల నుండి చేస్తానే ఉండి మళ్ళీ మార్నింగ్ లేచి ఇక స్టార్ట్ చేశాను. ఇవన్నీ కూడా నేను ముందుగానే తెచ్చి ఇక్కడ పెట్టేసినవి, పాతింటి దగ్గర నుండి కొత్త ఇంటి దగ్గరికి ముందుగానే తెచ్చి పెట్టినవి. సో వీటి వల్ల ఏంటంటే కొంచెం హర్రీగా ఉండదు. మార్నింగ్ బట్టలకు కానీ కొన్ని వంట సామాన్లు కూడా తెచ్చేసాను, వాటికి కానీ ఎక్కువ హర్రీ ఉండకుండా ఎక్కడికక్కడైతే క్లమ్జీగా ఉన్నా కూడా ఫాస్ట్గా వర్క్ అయిపోయింది.
నిన్న ఇది మొత్తం ఉన్నాయి కిచెన్లో. నేను ఇవన్నీ తెచ్చి ఈ గ్రాసరీ రోజు యూజ్ చేయనివి ఒక వన్ వీక్ ముందు ఇంకా కొన్ని డబ్బాలు ఇలాంటివన్నీ తెచ్చేసి పెట్టినా కూడా కిచెన్ సామాన్ ఇంకా చాలా ఉంది. అవన్నీ వాళ్ళు తెచ్చేసి మొత్తం డంప్ చేసుకోమంటే నేనేం చేశాను, ఇక్కడ కింద పరిచేయకుండా మొత్తం ఎక్కడ పడితే అక్కడ దొరికిన డ్రాలన్నింటిలో వేసేసాను. సో డ్రాల నిండా వేసేసాను. మళ్ళీ తర్వాత కొంచెం నైట్ డిన్నర్ అది చేసి మెయిన్ కొన్ని కొన్ని సర్దిన తర్వాత తెచ్చేసి మొత్తం బయటికి తీసి మళ్ళీ పెట్టేశాను. సో ఎక్కడ ఏం పెడదాము అనే ఆలోచనతో అయినా కూడా ఇప్పుడంతా అయితే మాత్రం సెట్ అవ్వదు. మినిమం వన్ మంత్ పెట్టినవి అటు మార్చి ఇటు మార్చి ఇదంతా చేసుకొని ఎక్కడ చూసినా అలా పడున్నాయి. ఇంకా నేను షిఫ్టింగ్ రోజు ఉదయాన్నే లేచి పప్పుకూర చేసేసి ఈ రైస్ కుక్కరు రైస్ ఒకటి హ్యాండీగా పెట్టుకొని ఇక్కడికి రాగానే కుక్కర్లో రైస్ పెట్టేశాను. అక్కడ ఖాళీ చేయడం, ఈ బ్యాగ్లన్నీ బాగా మురికి పట్టేసి ఉన్నాయి, వాష్ చేసేద్దామనేసి వాటిని తెచ్చి ఇటు పడేయడము. ఇవన్నీ చేసేదాకా అయితే ఇల్లు అసలు సెట్ అవ్వదు. ఇంకా కర్టన్స్ మూట తెచ్చేసి ఇక్కడ పడేశారు. సో వాష్ చేసేద్దాము, నిన్న అంత టైం కూడా లేదు, అలా పడేసి ఫస్ట్ వన్ వీక్ అయితే పట్టిద్ది. తర్వాత మళ్ళీ పెట్టిన అటు మార్చి ఇటు మార్చి సెట్ చేసుకోవడానికి అయితే వన్ మంత్ ఈజీగా ఉండిద్ది. ఇవన్నీ ఆల్రెడీ పెట్టేసినవి. సో ఇల్లు ఇల్లు own house అని ఫైవ్ మంత్స్ నుండి ఎదురు చూస్తూ ఉన్నది ఫైనల్గా అయితే షిఫ్ట్ అయ్యాము. ఇక అసలు వంటగదికి వచ్చేసేటప్పటికి మొత్తం బిస్కెట్ అయిపోయింది. అనుకున్నది ఒకటి అయింది ఒకటి లాగా. డిష్ వాషర్ ఫైనల్గా ఇక్కడికి వచ్చింది. ఇది ఒక పెద్ద స్టోరీ అయితే ఉంది, తర్వాత వీడియోలో అప్లోడ్ చేస్తాను మీకు.
ఫైనల్గా వన్ వీక్ అయితే పట్టింది మొత్తం ఎక్కడ అరేంజ్ చేయాలి అదంతా చెక్ చేసుకొని మొత్తం సర్దేసి. ఇప్పటికీ ఇంకా కంప్లీట్ అవ్వనట్టే. ఈ ప్రొఫైల్ లైట్స్ అన్నీ కూడా మేము వచ్చాక వన్ వీక్కి మొత్తం ఇంకా లైట్స్ ఎక్కడైనా సరిగ్గా ప్రాపర్గా లేక ఏదైనా వర్క్ ఉందా పెండింగ్ అవన్నీ చెక్ చేసిన తర్వాత చేపిద్దాము అనేసి మెయిన్ మెయిన్ లగేజ్ అంతా సర్దిన తర్వాత చెప్పాము. సో ఈ గ్లాసెస్ అన్నీ తీసి బయట పెట్టేశాము. మళ్ళీ ఎలక్ట్రీషియన్ వచ్చి ఇదంతా చెక్ చేసిన తర్వాత వీటిని కూడా అరేంజ్ చేసేసి మెయిన్ వర్క్ అయితే అయింది. కానీ ఇంకా ఎక్కడ అక్కడ కొన్ని పెండింగ్ అయితే ఉండిపోయినాయి చిన్న చిన్నవి. ఇల్లు మొత్తం తుడవాలంటే ఇక్కడ టైల్స్ పెట్టాము, ఎందుకంటే వాళ్ళు బాత్రూమ్ సరిగ్గా చెయ్యక ఇక్కడ హైట్ వచ్చేసింది. దాన్ని కవర్ చేయడం కోసం మామూలుగా ఇక్కడ గ్రానైట్ రావాల్సింది, ఆ టైల్స్ కూడా ఎలాగో ఉన్నాయి, ఇటు కవర్ చేయించేసాము. ఇది ఒకటి బెనిఫిట్ అయింది ఏంటంటే ఇలా మాపు తెచ్చి ఆ బకెట్ తెచ్చి ఇక్కడ పెట్టినా కూడా జస్ట్ వన్ డ్రాప్ వాటర్ పడ్డా మనం వెంటనే క్లీన్ చేయకుండా ఉన్నామంటే మొత్తం అబ్జర్వ్ అయిపోతుంది. సో నేను ఇల్లు తుడిచేటప్పుడు మొత్తం కూడా ఇక్కడ పెట్టుకొని తుడిచి, అదైతే టైల్ కాబట్టి ప్రాబ్లం ఉండదు అని. ఇదిగోండి ఇక్కడ కూడా
చాలాసేపు నేను కూర్చొని స్క్రబ్ చేసి చేసి షాంపూ వాటర్ తోటి కానీ అలా చేయాలి. అదంతా చేస్తే కొంచెం లైట్ అయింది కానీ బట్ చాలా ఉంది.
సో ప్రతిసారి వాటర్ పడ్డా కూడా అట్లా అయితే అబ్జర్వ్ అయిపోతుంది. ఏదన్నా ఫుడ్ ఐటమ్ కొంచెం పడ్డా కూడా వెంటనే తీసేయాల్సి వస్తుంది. ఇలా కొన్ని కొన్ని చిన్నవి అయితే సెట్ చేయాలి. క్రాకరీ యూనిట్ గ్లాసులు కూడా తెచ్చేసి ఇక్కడ పెట్టాము ఇన్ని రోజుల నుండి, ఈ almost one week ten days నుండి. ఇది కూడా మొత్తం సెట్ చేసిన తర్వాత అంత క్రాకరీ లేదు. అండ్ ఈ టెడీ బేర్లు అవి పెద్దవి అక్కడ పట్టట్లేదు. ఎలాగో ఇక్కడ కిందది అస్తమానం వంగి తీసుకునే అంత క్రాకరీను లేదు. సో కింద ఎలాగో కనపడవు కాబట్టి ఆ బొమ్మలు తెచ్చేసి ఇక్కడ పెట్టేశాను.
ఇంకా కూడా ఇవన్నీ సెట్ చేయాలి. డిష్ వాషర్ అయితే యూస్ చేయడం స్టార్ట్ అయిపోయింది, కానీ ఈ పెయింట్లు ఈ కొంచెం కొంచెం ఉన్నవన్నీ ఇక్కడ పడేసాము. స్టాండులు తీయాలి, మొక్కలు పెట్టేయడానికి ఈ స్టాండ్లు సెట్ చేసి, అండ్ రస్ట్ వచ్చేసింది కదా కొంచెం, ఇక మనమే పెయింట్ వేసేసుకొని తీద్దాంలే అని అలా పెట్టేశాను. ఇంకా ఈ టాయ్స్ ఎంతసేపు తీసినా తరగనివి వస్తూనే ఉంటాయి. బాల్కనీలో స్టోరేజ్ లేక నేనైతే ఇవి దేనికో పనికొస్తాయిలే, బాత్రూముల్లో బాక్స్ పెట్టలేదు. బట్ దీనికి మనకి బాగానే ఛార్జ్ చేశారు కాబట్టి కొంచెం చూడడానికి కూడా బాగుంటాయని ఇలా పెట్టమన్నాను. దీనిలో మొత్తం డోర్ మ్యాట్లు సరిపోయినాయి. అట్లీస్ట్ ఇది చేయించినందుకు నాకు యూజ్ అవుతుంది అనుకున్నాను. బాల్కనీలో పెట్టడానికి ఎక్కడ ప్లేస్ లేదు, ఇంకెక్కడ పెట్టాలో అర్థం కాలేదు. ఆల్రెడీ వార్డ్రోబ్లే అసలు సరిపోవట్లేదు. దీన్ని ఎటు కాకుండా వేస్ట్గా పనికి రాకుండా చేసేసారు. ఏ పూజ చేయడానికి కూడా కుదరలేదు. ఇంకా బెడ్రూమ్లో బట్టలు ఇదంతా అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ ఇంకా పని పని మొత్తం ఆ సర్దడం ఈ సర్దడం కాస్త అయితే ఉన్నాయి. ఇక కార్టూన్స్ మొత్తం క్లియర్ చేశాను, ఇవి తీసి పడేయాలి. మ్యాక్స్ మొత్తం అయితే సెట్ అయిపోయినట్టే. అయినా కూడా ఏదైనా ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ తీసి పెట్టడానికైతే కొంచెం ఎక్కడ ప్లేస్ కన్వీనియంట్గా ఉండిద్ది అని వన్ మంత్ అయితే ఈజీగా పట్టిద్ది. ఇంకా ఇందులో కూడా తీసుకురాలేదు, మొత్తం అలా పడేసేసాను స్పూన్లు మొత్తం. ఆ కట్లరీ ఇది అర్జెంట్ కాదు కదా, కరెక్ట్గా మెజర్మెంట్ తీసుకెళ్ళి తీసుకురావాలి. కట్లరీ తీసుకుందాంలే అనేసి వదిలేశాను. ఈ ప్లేట్స్ స్టాండ్ కూడా అంతే, ప్రీవియస్ నా దగ్గర ఇది ఉండేది. చాలా వరకు ఇళ్ళల్లో సరిగ్గా లేక నేను ప్లేట్స్ దీనిలోనే యూస్ చేసేదాన్ని. ఇప్పుడు మళ్ళీ ఇది ఒకటైతే ఆర్డర్ చేశాను. ఇది ఒక హండ్రెడ్ రూపీస్ ఫస్ట్ మీషోలో కొన్నాను. పర్లేదు బాగానే ఉంది. ఇలా చిన్న ప్లేట్స్ పెట్టుకోవడానికి ఇందులోనే సరిపోతుంది అనేసి అది కొన్నాను. ఇంక మెయిన్ సెటప్ ఇది, పెద్ద ఖర్చు పెట్టకుండా అండ్ గ్రాసరీ మొత్తం ఒక చోట ఉంటాయి అనేసి చిన్న చిన్న డబ్బాలు, ఇంకా గ్రాసరీ నా మెయిన్ టప్పర్ వేరే లెంత్ కూడా ఒకటే సరిపోయిద్ది. ఇలా ఉంటేనే బెటర్, వెనక్కి వెళ్ళినా కూడా యూజ్ చేసుకోలేము. సో వీళ్ళు గ్యాప్ ఈ మధ్యలో అది పెట్టకపోతే నాకు డబ్బా ఇది సరిపోతుంది కాబట్టి మధ్యలో ఇంకొకటి పెట్టించుకుంటే బాగా ఎక్కువ పట్టినాయి. ఇంకా ఖాళీ కూడా ఉంది ఒక షెల్ఫ్ మొత్తం. కొన్ని కొన్ని రెగ్యులర్గా వాడినవి గ్రాసరీ అంతా కిందకి రోజు వంగి తీసుకోవడం కష్టం అని అలాంటివన్నీ ప్రస్తుతానికైతే పడేసాను. తర్వాత మెల్లగా మళ్ళీ సెట్ చేయాలి. ఆల్మోస్ట్ ఇవన్నీ ఖాళీనే, ప్రెజెంట్ ఏదో పెట్టాను కానీ మళ్ళీ నిదానంగా అదే వన్ మంత్ అయితే మినిమం పట్టిద్ది. మళ్ళీ మనం ప్లేసులు షిఫ్ట్ చేసి ఎక్కడ కరెక్ట్గా పెట్టాలి అరేంజ్ చేసుకోవడం అదంతా కూడా. ఇక్కడ కూడా చాలా వరకు ఫ్రీగానే ఉన్నట్టుంది. బయట అయితే ఏం పెట్టించలేదు. ఈ ఆయిల్ డబ్బా ఒకటి పట్టదు కాబట్టి అది పెట్టాను. ఇంకా దోశ ప్యాన్ చాలా హెవీ ఉండిద్ది, కింద దాంట్లో పెడితే మాత్రం డ్రాస్లో ఆ వెయిట్ లిఫ్ట్ చేయదు అండ్ సపోర్ట్ చేయదు. రైస్ డబ్బా ఒకటి కింద పట్టదు, రైస్ కోసం పెట్టించాను కానీ ఇక ఎట్లా అయినా ఇది కింద ఉన్న మనం చాలా లోపలికి అది ప్రతిరోజు రెండుసార్లు వాడేది కదా, ఎప్పుడూ ఒకలాగా ఉండదు, వంగి వంగి తీసుకోవడము అది అనేసి నేను ఇక్కడ పెట్టాను. కానీ ఈ లోపల ఎల్ షేప్ పెట్టమంటే వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టు ఏదో చేసేసారు. ఇవన్నీ అసలు వాడినవి, సో మూలకు తోసేసాను. ఎప్పుడు తీస్తామో తెలియదు. చాటని, పెద్ద ప్లేట్లని, ఈ రైస్ కుక్కర్లు కూడా అంతే, ఎప్పుడో కానీ వాడను. సో వాటిని ఇక్కడ పెట్టేస్తే ఈ డోర్ కూడా అంత యూజర్ ఫ్రెండ్లీగా ఉండదు, రోజుకు ఒక పదిసార్లు వేసి తీసి ఆ టైప్లో ఉండదు కాబట్టి ఇలా తక్కువ వాడేయన్నీ దీనిలో పెట్టేసుకున్నాను.
ఇంకా రైస్ డబ్బా కూడా తీసుకోవడానికి కన్వీనియంట్గా ఉండిద్ది. అండ్ కౌంటర్ టాప్ పెద్దగానే ఉంది. సో ఇలా మూలకుంటే అడ్డమే ఉండదు అనేసి చెప్పేసి అక్కడ పెట్టేశాను. ఈ మిగిలినవి మొత్తం కూడా ఉప్పు, కారం, నూనె ఇలాంటివన్నీ ఇక్కడే పెట్టుకున్నాను. వంట చేసేటప్పుడు తీయడము, మళ్ళీ వెంటనే అక్కడ పైన పెట్టేయడము, కాఫీ, ఉప్పు, మొత్తం టీ, షుగరు ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేసి హ్యాండీగా ఉంటాయని పికిల్స్ రోజువారీ వాడుకునే కానీ అవి ఇవి ఇంకా సరిగ్గా సర్దక ఊరికే ప్లేస్ అంతా వేస్ట్ చేసినట్టుంది. మళ్ళీ కొంచెం అరేంజ్ చేసుకొని ఎక్కడక్కడ పెట్టుకుంటే కానీ కాస్త టైం పట్టిద్ది, ప్లేస్ కూడా కలిసి వచ్చిద్ది. అండ్ నీట్గా ఒక చోట పెట్టి సరిగ్గా సర్దేసుకుంటే ఒక ర్యాక్ మొత్తం ఖాళీ అవుతాయి. ఇవి కూడా అంతే, ఇవి పిండిలు అన్నీ ఈ స్టీల్ డబ్బాలోనే వేసుకుంటాను కాబట్టి ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటాయి, లేకపోతే బయట ఉంటాయి. ఏదన్నా చిన్న కొంచెం కొంచెం స్నాక్స్ ఉన్నవి అలాంటివి వీటికి వాడుకుంటాను. ఇక ఈ ఫిల్టర్ వచ్చేసి ఇక్కడ డోర్ పెట్టినా యూజ్ అవ్వదని ఇలా పెట్టారు. తర్వాత ఏదన్నా చిన్న ఇండోర్ ప్లాంట్స్ ఆ టైప్లో తీసుకొని పెడదామని ఆలోచిస్తున్నాను, కానీ ప్రస్తుతానికి ఇక్కడ కిందంతా క్లమ్జీగా లేకుండా ఉంటాయని చెప్పేసి మొత్తం షింక్ క్లీన్ చేసే బ్రష్లు కానీ సోప్స్ ఇవన్నీ మొత్తం పిండేసి తడారిపోయిన తర్వాత ఇక్కడ పెట్టేశాను. అండ్ వుడ్ కాబట్టి పాడవకుండా జస్ట్ కవర్ వేశాను. ఇక్కడ కూడా అంతే, మోస్ట్లీ అసలు గ్రాసరీ పెట్టడానికే ఒకటి ప్రాపర్గా లేనట్టుంది. చిన్న చిన్నవి అయిపోయి ఎక్కువ డెప్త్ లేదు, చాలా తక్కువ డెప్త్ ఉంది. ఈ కాస్తే డెప్త్ కాబట్టి గ్రాసరీ కూడా ఎక్కువ ఏది పట్టట్లేదు. మొత్తం కుక్కి కుక్కి ఇలా పెట్టినా కూడా నాలుగు షెల్ఫ్ల్లో గ్రాసరీనే పెట్టాల్సి వస్తుంది. ఇంక మళ్ళీ ఎక్స్ట్రా ఆర్గనైజర్లు అన్నా కూడా వెతుక్కోవడం లాగే ఉండిద్ది. నేను ఉన్న బాస్కెట్లు ఇట్లా వాడేసి గ్రాసరీ మొత్తం స్టోర్ చేశాను. ఈ రెండు సరిపోలేదు, అక్కడేమో ఓపెన్ చేసినవి రైస్ అలాంటివి పెట్టేసి మళ్ళీ ఇక్కడ మొత్తం ఎంత పెట్టినా కూడా సరిపోకుండానే ఉంది. ఫ్రిడ్జ్ని చేంజ్ చేయలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఇక్కడ ఆనియన్ బాస్కెట్ ఇది సరిపోతుంది. ఫ్రిడ్జ్ ఏదైనా ఫ్యూచర్లో చేంజ్ చేసి పెద్దది చేసుకుంటే మళ్ళీ దీనికి ఒక ప్లేస్ ఎత్తుక్కోవాలి. ఇక్కడ మొత్తం స్కూల్ నుండి రాగానే బ్యాగ్ ఎక్కడంటే అక్కడ వేయకుండా ఇక్కడ పెట్టుకోవడం కోసం అయితే ఇది చేయించాను. ఈ బ్యాగ్ ఒక బ్యాగ్ అలానే ఉండిపోతే దాన్ని ఇప్పుడే తీసాను. మళ్ళీ వీటికి ప్లేస్ ఎక్కడ పెట్టాలి అని సెట్ చేయాలి. సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి రాగానే మాత్రం ఇక్కడ బ్యాగులు నిండిపోతాయి. ఇంకా కిందంతా కూడా వాళ్ళ బుక్స్ ఆల్రెడీ పేరుకే క్రాకరీ కానీ అక్కడ కూడా కింద ఇలాంటివే పెట్టించాను. పక్కన గ్లాస్ డోర్స్ ఉన్నా అంతవరకే కదా క్రాకరీ వాడేది. ఇలా డోర్లు ఉంటే మనం ఏం పెట్టింది కనపడవు. బుక్స్కి ఎంత ప్లేస్ ఉన్నా సరిపోవట్లేదు అన్నట్టుంది. అలా పెట్టేసి లోపల షెల్ఫ్ల దగ్గర మాత్రం సరిపోవట్లేదు. సో ఇక్కడ ఎక్స్ట్రా వాడే టవల్స్ ఇలాంటివన్నీ పెట్టేశాను. మొత్తం బుక్స్, టాయ్స్, ఎక్కడ చూసినా బుక్స్, ఇంకా స్టోరీ బుక్స్, టాయ్స్ కింద వరకు పెట్టాను. కానీ ప్రాపర్గా ఇక్కడ వాళ్ళు ఇంకా అలవాటు పడలేదు, మొత్తం చిమ్మేస్తూనే ఉన్నారు. ఇవి మొత్తం ఇలా సరిపోతే అస్తమానం కిచెన్లోకి పరిగెత్తకుండా స్నాక్స్ ఏదైనా తినేవి ఉన్నప్పుడు అంతవరకు ఫిల్ చేసేసి ఇక్కడ ఈ డబ్బాలు పెట్టేశాను. ఏది లేదు ఖాళీ ఉన్నాయంటే ఈ డబ్బాలు ఖాళీనే.
బట్ స్నాక్స్ ఏదైనా కావాలన్నప్పుడు మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేదే హాల్లో. సో ఇక్కడ కంఫర్ట్గా ఉంటాయని ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇంకా సెకండ్ బెడ్రూమ్లో అంతే, ఈ గ్లాసులు మొత్తం కూడా కట్ చేయించి చేయాలి, అవి అలానే ఉన్నాయి. ఈ రూమ్లో కూడా ఎప్పుడైనా వాడే బట్టలు, ఇంకా ఎక్స్ట్రా బెడ్షీట్లు ఇవన్నీ పెట్టేసుకున్నాను. రోజు బెడ్ మీద మార్చే కానీ, ఎవరైనా వచ్చినప్పుడు కప్పుకోవడానికి యూస్ చేసేవి కానీ ఇలా పెట్టుకొని మొత్తం కూడా చీరలు, పిల్లలవి పార్టీ వేర్ డ్రెస్సులు ఇలాంటివన్నీ ఇక్కడ పెట్టేశాను. సో అసలు ఈ కబోర్డ్లు కదిలిచ్చేదే లేదనమాట. మొత్తం కర్టన్లు అన్నీ అయితే ఒక రౌండ్ వాష్ చేయడం అయ్యింది. ఇవి కిచెన్ సామాన్లే ఒకేసారి కడిగేసి పెడదాం, ఇవి రోజు వాడే అయితే కాదు. సో ఒకసారి కడిగేసి పక్కన పెట్టేస్తే డస్ట్ లేకుండా ఉంటాయి. కొంచెం ఈ పనంతా అయిన తర్వాత చేద్దాము అని పెట్టాము. ఇంకా కాస్త ఎలక్ట్రికల్ వర్క్ అని అలా పెండింగ్ ఉన్నాయి కాబట్టి పైన ఎక్కించేసి మళ్ళీ తర్వాత తీయడం కష్టమని ప్రజెంట్ ఇలా పెట్టాము. కార్పెంటర్ కూడా రావాలి. ఎలక్ట్రికల్ది మ్యాక్స్ అయిపోయింది, ఇక పనికి వచ్చేయండి పనికి రానియండి అలాంటివన్నీ చెక్ చేసి పైన ఎక్కడైనా పెట్టేసేయాలి. ఇవన్నీ own house అనేటప్పటికి మళ్ళీ ఎక్స్ట్రా లగేజ్ అనమాట. కర్టన్లు అయితే పాతవే వాష్ చేశాను, ఇంకా own house అని కానీ అట్లా కొత్తవి ఏం కొనలేదు. బట్ ఈ విండోకి అయితే మినిమం త్రీ పడుతున్నాయి, నా దగ్గర టూనే ఉన్నాయి. హాల్లో ఎలాగో వెంటిలేషన్ కావాలి, ఎండ రావాలి, టెంపరీగా ఇవైతే వేసి ఉంచాను. ఇంకా మాస్టర్ బెడ్రూమ్లో ఎక్స్ట్రా పిల్లోస్ కానీ, ఇంకా కనపడని చెత్త సామాన్లు అవి పడేసేవి కాదు, అవసరం అయ్యాయి వింటర్ వేరు ఇలాంటివన్నీ పెట్టడానికి ప్లేస్ లేక మళ్ళీ క్లాత్ వార్డ్రోబు అరేంజ్ చేసేసి ఇందులోనే పెట్టేశాను. ఇంకా ఈ కర్టన్ రాడ్లు కూడా వచ్చాక టెన్ డేస్కి కర్టన్ రాడ్లు తెచ్చాము. ఇంకా చివరికి ఈ డిజైనర్ ఉంటాయి కదా అవైతే తీసుకోలేదు, అదైతే అంత అర్జెంట్ కాదు కదా అనేసి ప్రజెంట్ కర్టన్ రాడ్లు తెచ్చేసి పాత కర్టన్లే వేసేసాను. మొత్తం ఏది కూడా కొత్త అయితే రాలేదు. ఇంక ఈ బెడ్రూమ్లో ఎప్పుడూ ఒక ఈ చిన్న చైర్ అయితే మ్యాండేటరీ, ఎందుకంటే ఇలా లోపలికి ఉన్నాయి. ఇవన్నీ కూడా నాలుగు సార్లు పెట్టి తీసి ఇందులో వేరే పెట్టాను. యూజ్ చేసేవి పెడితే డెప్త్ ఉండిద్ది, ముందుకేం పట్టవు. ఇట్లా ఏదో జస్ట్ ఒక నాలుగు. ఇంక ఇవి కూడా ఎప్పుడైనా వాడేవి పార్టీ వేర్లు, ఇలా పెట్టి తీసుకోవడం కష్టంగా ఉంది కాబట్టి ఇలా బ్యాగ్లో పెట్టేసుకున్నాను. సో ఆ డెప్త్ తీసుకోవడం కష్టం కాబట్టి ఆ చైర్ ఒకటి కంపల్సరీ ఇక్కడే ఉండిపోవాలి. ఇంకా ఇవన్నీ కూడా ప్రాపర్గా అరేంజ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇదైతే ఇంతకుముందు కిచెన్లో ఆయిల్, కింద పోపు డబ్బా ఇవన్నీ పెట్టుకునేదాన్ని. ఇప్పుడు తీసేద్దాము అని తీసేసిన తర్వాత ఇక్కడ నార్మల్గా పెట్టాను. తర్వాత ఐడియా వచ్చింది, సరే ఇందులో అన్న పెట్టుకుంటే కొంచెం క్లమ్జీగా లేకుండా తీసుకోవడానికి నీట్గా ఉంటాయి కదా అని. ఇక ఈ హడావిడిలో రోజు తీసి మళ్ళీ క్లమ్జీగా అయితే పెట్టేశారు. ఏదైనా మళ్ళీ మొత్తం అరేంజ్ చేసుకోవడానికి చక్కగా ఆర్గనైజ్డ్గా కానీ ఎట్లయినా పెట్టుకోవడానికి అయితే నీట్గా సెట్ చేసుకోవడానికి మినిమం వన్ మంత్ అయితే పట్టిద్ది. ఇప్పుడు టెన్ డేస్కి కూడా పెట్టినవి అటు మార్చి ఇటు మార్చి ఎక్కడేం పెట్టాలి అని కాస్త ఆలోచించుకొని ఫస్ట్ ఎక్కడో ఒక చోట అసలు సర్దేద్దాం అన్నట్టు సర్దేసేసి తర్వాత తీయడం, అటు షిఫ్ట్ చేయడం ఇటు షిఫ్ట్ చేయడం, ఇలానే చాలా టైం పట్టింది. ఇవన్నీ కూడా ముందుగానే తెచ్చిపెట్టేశాను. స్టేషనరీ, మెడిసిన్స్, ఈ డ్రాలు ఒకటి మాత్రం ఇలా పనికొస్తున్నాయి. ఎన్ని మెడిసిన్స్ తీసి పడేస్తేనే మళ్ళీ ఇంకా ఇన్ని ఉన్నాయి, అంతా ఎక్స్పైర్ అయిపోయినవి. పిల్లలు ఉన్నప్పుడు కరెక్ట్గా టైం టు టైం మనకి ఎప్పుడంటే అప్పుడు పరిగెత్తకుండా ఉండడం కోసం మేము ముందుగానే తెచ్చిపెట్టుకుంటాము. సో మొత్తం అన్నిట్లో స్టేషనరీలే, త్రీ ర్యాక్స్ స్టేషనరీకే సరిపోయినాయి.
బుక్స్, స్టేషనరీ వీటికే ఒక రూము, మొత్తం వార్డ్రోబ్ కావాలన్నట్టున్నాయి. ఏదో టెంపరీగా అక్కడ ఇక్కడ తీగలు కట్టేసి వేసేస్తున్నాము. ఇదైతే కర్టన్ రాడ్లు పెట్టుకుంటే బట్టలు ఆరేసుకునేది. సో ఈ ప్రొవిజన్ ఉంది కదా, దీనిలో బట్టలు మడతలు పడకుండా ఉంటాయి అనేసి నేను కూడా ఇలానే పెట్టి ప్ర అసలు వెయిట్ ఆగుతుందా లేదా చెక్ చేద్దామని ఒకటి రాడ్ తెచ్చాను. వేయడానికైతే బాగానే ఉంది, బాగా హైట్ అయిపోయింది. ముందు బట్టలు అయితే ముడతలు ముడతలుగా దగ్గరికి రాకుండా నీట్గా ఉంటాయని ఇది యూజ్ చేద్దామని డిసైడ్ అయ్యాను. సో బట్టలు ఆరేస్తే అయితే బాగానే ఉంది.
సో ఇది టెన్ డేస్కి సర్ది ఏదో ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయి తర్వాత అరేంజ్ చేయడం అవి తర్వాత పని, కానీ ప్రస్తుతానికైతే ఇలా అరేంజ్ చేసాను. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.